Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ప్రతిరోజు సాయంత్రం 5 గంటలకు ప్రసారమయ్యే సత్సంగ నిధి శీర్షికన మనము చాలా చాలా భక్తి భావంతో నిండిన కథలు మనం చెప్పుకుంటున్నాము. ఈరోజు కూడా అదే శీర్షికతో మీ ముందుకు వస్తున్నాను. దేవతా విగ్రహాల మార్పిడి. ఏ దేవతా విగ్రహాల మార్పిడి జరుగుతుంది, ఎందుకు మారుస్తారు అనే విషయాన్ని ఈ కథలోకి వెళ్ళి అందరం తెలుసుకుందాం. జగన్నాథుడు అనగా జగత్తుకే నాథుడు, లోకాన్ని పరిపాలించేవాడు అని అర్థం. ప్రతి హిందువు అంటే వ్యక్తి జీవితకాలంలో ఒకసారి అయినా దర్శించవలసిన పుణ్యక్షేత్రం పూరి. ఇది ఒరిస్సా రాష్ట్రంలో కొలువై ఉంది. ఈ ఆలయాన్ని సుమారు 1078వ సంవత్సరం నుండి 1178వ సంవత్సరం మధ్య ప్రాంతంలో నిర్మించారు. ఆలయ గోపురం ఎత్తు 214 అడుగులు. పూరి క్షేత్రం ప్రస్తావించగానే మనందరికీ మొదటగా గుర్తుకు వచ్చేది ఇక్కడ జరిగే ముఖ్య ఉత్సవం రథయాత్ర. కానీ ఈ రథయాత్రకు ముందు జరిగే కొన్ని ముఖ్యమైన వేడుకల గురించి కొద్దిమందికి తెలియకపోవచ్చును. వీటిలో ముఖ్యమైనది నవకళేభర, అంటే కొత్త దేహం అని అర్థం. పూరి ఆలయంలోని దేవతామూర్తులైన జగన్నాథ, సుభద్ర, బలభద్రుల విగ్రహాలు కొయ్యలతో తయారైనవి. కానీ ఈ విగ్రహాలు రాతి విగ్రహాల్లాగా శాశ్వతం కావు. అధిక ఆషాఢమాసం వచ్చిన సంవత్సరంలో ఈ క్షేత్రంలోని గర్భగుడిలోని ధాతు విగ్రహాలను తొలగించి వాటి స్థానంలో వేప చెక్కతో చెక్కిన సరికొత్త విగ్రహాలను ప్రతిష్ఠిస్తారు. ఈ వేడుకనే నవ కళేబరాగా వ్యవహరిస్తారు. అధిక ఆషాఢమాసం కనిష్టంగా 8 సంవత్సరాల నుంచి గరిష్టంగా 19 సంవత్సరాల వరకు వస్తూ ఉంటుంది. గతంలో 1733, 1744, 1752, 1771, 1790, 1809, 1828, 1836, 1855, 1874, 1893, 1912, 1931, 1950, 1969, 1977, 1996, 2015 సంవత్సరాలలో కొన్ని వందల సంవత్సరాల నుండి అధిక ఆషాఢం వచ్చినప్పుడు నవకళేబర నిర్వహించారు. నవకళేబర ప్రక్రియ అంటే ఏమిటి?
సాధారణంగా మనం ధరించే దుస్తులు చొక్కా కానివ్వండి, చీర కానివ్వండి, కొనడానికి పలు రకాలుగా ఆలోచించి దాని నాణ్యత ఎలా ఉన్నది, ఎంత ఖరీదవుతుంది, రంగు ఎలా ఉంది, మనకు నచ్చుతుందా లేదా వంటి పలు రకాల ప్రశ్నలతో వ్యాపారస్తుని వద్ద విషయాలు సేకరించి అన్నీ సమంజసం అనిపిస్తే దానిని కొనుగోలు చేస్తాము. మరి అటువంటిది ఏటా కోట్లాది భక్తులచే పూజలందుకునే దేవతామూర్తులను సరికొత్తగా రూపొందించాలంటే మరింత విచారణ చేయాలి. ఒక విధంగా చెప్పాలంటే చాలా పెద్ద ప్రక్రియ ఉన్నదని చెప్పవచ్చు. జగన్నాథ బలభద్రుల విగ్రహాలను తయారు చేయడానికి అవసరమైన కలపను సేకరించడమే పెద్ద ప్రక్రియ. ఈ విగ్రహాలకు సేకరించే కలప కొన్ని నిర్ణీత చిహ్నాలు, అర్హతలు ఉన్న వేప చెట్టు నుంచి మాత్రమే స్వీకరిస్తారు. ఉదాహరణకు ఆ చెట్టుపై శంఖం, చక్రం, గద, పద్మం వంటి చిహ్నాలు ఉండాలి. చెట్టు చుట్టూ ప్రక్కల నాగుపాము సంచరిస్తూ ఉండాలి. చెట్టుపై పక్షిగూళ్ళు ఉండకూడదు. అటువంటి చెట్టును వెతకడానికి ప్రత్యేకించి ఒక బృందాన్ని నియమిస్తారు. ఈ బృందం అధిక ఆషాఢం వచ్చిన సంవత్సరంలో శ్రీరామనవమి మరుసటి రోజు అనగా చైత్రశుద్ధ దశమి రోజున ప్రారంభిస్తారు. ఈ బృంద సభ్యులు మొదటగా పూరికి సమీపంలోని కాకతాపూర్ వెళ్ళి అక్కడ మంగళాదేవి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అక్కడ బస చేస్తారు. వీరి పూజలకు ప్రసన్నురాలై దేవి కలలో కనపడి విగ్రహాలకు అవసరమైన పవిత్ర వృక్షాలు ఎక్కడ ఉంటాయో తెలియచేస్తుంది. ఆ సూచనల మేరకు బృందం అక్కడకు చేరుకుని వృక్షాలను గుర్తించి ప్రత్యేక పూజలు నిర్వహించి వాటిని పడగొట్టి చిన్న చిన్న ముక్కలుగా చేసి పూరి ఆలయానికి తీసుకుని వస్తారు. అనంతరం ఆలయ ప్రాంగణంలోని ఒక రహస్య ప్రదేశంలో కొత్త విగ్రహాలను చెక్కుతారు. ఆ పని పూర్తయ్యాక వాటిలోకి జీవాన్ని నింపుతారు. బ్రహ్మ పదార్థం. జీవం అంటే బ్రహ్మ పదార్థం. సాధారణంగా కొన్ని సందర్భాలలో ఏదైనా తెలియని విషయం గురించి చెప్పవలసి వస్తే అదొక బ్రహ్మ రహస్యం, ఎవరితో చెప్పకూడదు, నీకు మాత్రం మరల వివరిస్తానంటూ విషయాన్ని దాటవేస్తాం. అటువంటి వానికి సంబంధించినదే నవకళేబర వేడుకల్లో భాగంగా జరిగే బ్రహ్మ పదార్థ మార్పిడి. కోటాను కోట్ల మంది భక్తులు దర్శించే పూరి ఆలయ విగ్రహాలలో ఉండే రహస్యమైన పదార్థాన్ని బ్రహ్మ పదార్థంగా వ్యవహరిస్తారు. అయితే ఈ పదార్థం ఏమిటో ఎవరికీ ఇప్పటి వరకు తెలియదు. కొంతమంది ఊహాగానాలను బట్టి బుద్ధుడు దండమని కొందరు, శ్రీకృష్ణుడి ఎముక అని మరికొందరు, సాలగ్రామంతో తయారైన విష్ణుమూర్తి విగ్రహం అని మరికొందరు అంటుంటారు. ఎవరు ఎన్ని చెప్పినా కేవలం ఊహ మాత్రమే. వాస్తవానికి అది ఏమిటో ఆ జగన్నాథునికే ఎరుక.
పాత విగ్రహాలలో ఉండే బ్రహ్మ పదార్థాన్ని ఆలయ ప్రధాన పూజారి తన కళ్లకు గంతలు కట్టుకుని చేతికి కొన్ని పొరల వస్త్రము చుట్టుకుని పాత విగ్రహాల నుండి తీసి కొత్త విగ్రహాల్లోకి మారుస్తారు. దీనితో కొత్త విగ్రహాలకు జీవకళ వస్తుంది. ఈ కార్యక్రమం నిర్వహించే సమయంలో పూరి వ్యాప్తంగా విద్యుత్ సరఫరా నిలిపివేస్తారు. కొత్త విగ్రహాలకు ఆకర్షణీయంగా రంగులు వేసి బంగారు ఆభరణాలతో అందంగా అలంకరిస్తారు. రథయాత్రకు ముందు రోజు సరికొత్త దేవతామూర్తులు దర్శనానికి భక్తులను అనుమతిస్తారు. ఈ దర్శనాన్ని నవయవ్వన దర్శనం అంటారు. పాత విగ్రహాలను మాత్రం ఆలయ ప్రాంగణంలోని కోవెల వైకుంఠంలో ఖననం చేస్తారు. జగన్నాథ రథయాత్ర తిరుగు యాత్ర, దీని గురించి ఏమిటో తెలుసుకుందాం. జగన్నాథ రథయాత్ర క్లుప్తంగా వివరించాలంటే ఆషాఢ శుద్ధ విదియ నాడు ప్రారంభమై మరల ఆషాఢ శుద్ధ దశమి నాడు తిరుగు యాత్రతో ముగుస్తుంది. స్వామివారి రథం పొడవు 49 అడుగులు, 35 అడుగుల వెడల్పు మరియు 16 చక్రాలు కలిగి ఉంటుంది. రథయాత్ర ప్రారంభమయ్యే ముందు పూరి రాజు బంగారు చీపురుతో వీధిని శుభ్రపరుస్తారు. శ్రీమందిరం గుండిచా ఆలయానికి మధ్యలో నది ప్రవహిస్తుంది. రథయాత్రకు ముఖ్యంగా 2 రథాలు లాగుతారు. మొదటి రథం దేవుళ్లను నది వరకు తీసుకువెళుతుంది. తర్వాత 3 చెక్క పడవలలో దేవతలు నది దాటుతారు. అక్కడి నుండి మరో రథం దేవుళ్లను గుండీచా ఆలయానికి తీసుకువెళుతుంది. గుండీచా ఆలయానికి చేరుకోగానే రథం తనంతట అదే ఆగిపోతుంది. గుండీచా ఆలయంలో 9 రోజులు పూజలు అందుకున్నాక, విశ్రాంతి తీసుకున్నాక ఆషాఢ శుద్ధ దశమి నాడు తిరుగుయాత్ర జరుగుతుంది. జగన్నాథ స్వామికి ఇరువైపులా సుభద్ర, బలభద్రుల రథాలు ఉంటాయి. గుండీచా ఆలయం నుండి ప్రధాన మందిరానికి చేరుకోవడానికి దాదాపు 12 గంటల సమయం పడుతుంది. ఆలయంలోని కొన్ని అద్భుతమైన విషయాలు. స్వామివారికి జ్యేష్ఠ పూర్ణిమ వరకు దర్పణ స్నానం మాత్రమే చేయిస్తారు. జ్యేష్ఠ పూర్ణిమ రోజు ప్రత్యేకించి 54 కలశాలతో అభిషేకం చేయిస్తారు. ఆ రోజు నుండి 15 రోజుల వరకు భక్తులకు దర్శనం నిలిపివేసి తిరిగి ఏకాదశి రోజున ఆలయ దర్శన భాగ్యం కలుగుతుంది. స్వామివారికి 56 రకాల నైవేద్యాలు సమర్పిస్తారు. నైవేద్యం కూడా మట్టి కుండలో తయారు చేస్తారు. ఆలయం మీద పక్షులు సంచరించవు. ఆలయ శిఖరం మీద సుదర్శన చక్రం ఉంది. పూరి పుణ్యక్షేత్రంలో ఎంత ఎత్తులోనైనా నిలబడి, ఏ దిక్కున నిలబడి చూసినా సుదర్శన చక్రం ఆ వైపుకు తిరిగినట్లుగా ఉంటుంది. పరమ గురువులు, గురువులకు గురువు వంటి వారు భగవాన్ శ్రీ శంకరాచార్యులు, శ్రీ రామానుజాచార్యులు, మధ్వాచార్యులు, తులసీదాస్, కబీర్ దాస్ మరెందరో వీళ్ల పీఠాలను ఈ క్షేత్రాల్లో నెలకొల్పి భక్తితత్వాన్ని ప్రపంచమంతా వ్యాపింపజేశారు. ఏటా కొన్ని కోట్ల మంది రథయాత్ర సమయంలో లక్షలాది మంది భక్తులు సందర్శించే పూరి పుణ్యక్షేత్రం దర్శన భాగ్యం మనందరికీ కలగాలని ఆశిస్తూ బలభద్ర సుభద్ర సహిత జగన్నాథుని చరణారవిందములకు హృదయపూర్వకమైన నమస్కారం. అద్భుతమైన విషయం. భక్తులందరికీ ఓన్లీ రథయాత్ర అంటే తెలుసు, జగన్నాథ రథయాత్ర. కానీ జగన్నాథ రథయాత్ర వెనక ఆ దేవుళ్ళు తయారు చేయడం అనే ఈ విషయాన్ని సేకరించి మాకందరికీ అందించిన శ్రీ యలవర్తి శేఖరరాజు గారికి మోహనవాణి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ మళ్ళీ సత్సంగ నిధిలో మరొక అద్భుతమైన కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.